Tollywood super star Mahesh Babu యాభై ఏళ్ల వయసులో కూడా ఇరవై ఐదేళ్ల కుర్రాడిలా ఎలా కనిపించగలుగుతున్నారు? నేటి యువతను వెంటాడుతున్న మిలియన్ డాలర్ల ప్రశ్న కూడా ఇదే. మహేష్ ఎక్కడ కనిపించినా కూడా లుక్స్ గురించి నెట్టింట చర్చ జరుగుతూనే ఉంటుంది. తాజాగా Varanasi movie glimpse grand launch event లో Mahesh look, smile, youthful glow చూసి ఫ్యాన్స్ మరోసారి షాక్ అయ్యారు. ఎస్ఎస్ రాజమౌళి డైరెక్షన్ లో వస్తున్న ఈ epic science fiction action adventure సినిమాలో ప్రియాంక చోప్రా జోనాస్, పృథ్వీరాజ్ సుకుమారన్లతో పాటు mahesh babu రుద్ర రోల్లో కనిపించబోతున్నారు. అయితే మహేష్ లుక్ కి అందరూ ఫిదా అయిపోయారు. ఇంతకీ మహేష్ లుక్ వెనుక రహస్యం ఏంటి? మహేష్ లుక్ వెనకాల రహస్యాన్ని ఆయన ఫిట్నెస్ కోచ్ కుమార్ మన్నావా, ఫిజిక్ ఎలైట్ మాస్టర్ ట్రైనర్ పలు ఇంటర్వ్యూల్లో పంచుకున్నారు. ఆయన చెప్పిన దాని ప్రకారం మహేష్ మూడు వందల అరవై ఐదు రోజుల పాటు వర్కౌట్ చేస్తారట. రోల్స్ కోసం కాదు, శరీరాన్ని ఫిట్ గా ఉంచుకోవడం కోసమట. చాలా మంది స్టార్స్ సినిమాల కోసం మాత్రమే హార్డ్ ట్రైనింగ్ చేస్తారు. కానీ మహేష్ ఒక్క రోజు కూడా మిస్ చేయకుండా వర్కౌట్స్ చేస్తారని చెప్పుకొచ్చారు కుమార్. అంతేకాదు, మహేష్ స్మార్ట్ లుక్ కి కారణం అతని హైట్ కూడా. Six one height, long limbs కారణంగా మజిల్ గెయిన్ చాలా ఛాలెంజింగ్. ఆర్మ్స్, లెగ్స్ లో డెఫినేషన్ కోసం ఎక్స్ట్రా ఎఫర్ట్ పెడతారు. వారంలో ఐదు రోజుల పాటు అరవై నుండి తొంభై నిమిషాలు వర్కౌట్ చేస్తారట Mahesh Babu. Chest, back, shoulders, arms, legs అన్నిటికీ కూడా తగిన వ్యాయామం అందేలా కష్టపడతారట. Weight lifting, yoga, pilates, flexibility, mobility పెంచడానికి స్ట్రెచింగ్, యాక్షన్ సీన్స్ కి సపోర్ట్ చేసేలా బాడీని రెడీగా ఉంచుతారు. సిక్స్ ప్యాక్ యాబ్స్ కాదు, ఓవరాల్ స్ట్రెంగ్త్, బ్యాలెన్స్ పై ఫోకస్ చేస్తారట. రెస్ట్ రోజుల్లో లైట్ యోగా లేదా వాకింగ్ చేస్తారట mahesh babu. రోజుకి ఐదు నుండి ఆరు meals, supplementary shakes, protein, carbs, healthy fats balanced గా ఉండేలా చూసుకుంటారట మహేష్. ఆయన ఏ టైంలో ఏం తినాలనేది ఆయన భార్య నమ్రత మానిటర్ చేస్తారట. బ్రేక్ఫాస్ట్ గా మూష్ అంటే oats, eggs, nuts, fruits, idli, dosa, puri, sprouts, post workout protein shake, lunch లోకి chicken, lamb, fish, brown rice, khashkhash, dinner కి బ్రౌన్ బ్రెడ్, ఎగ్స్, చికెన్ ఇలా జాగ్రత్తగా ప్లాన్ చేస్తుందట నమ్రత. అంతేకాదు, రోజుకు మూడు నుండి నాలుగు లీటర్ల నీరు, గ్రీన్ టీ తీసుకుంటారట mahesh babu. ఇది మెటబాలిజాన్ని బూస్ట్ చేసి లీన్ మస్కులర్ ఫ్రేమ్ మెయింటైన్ చేస్తుంది. ఫిట్నెస్ లైఫ్ లాంగ్ కమిట్మెంట్ అనేది మహేష్ ఫిట్నెస్ మంత్ర. మీరు కూడా మహేష్ ని ఫాలో అయిపోయి యంగ్గా మెరిసిపోండి.